Hi guys, good evening. నేను మీ పల్లెటూరు షికారి సుధాకర్. ఈరోజు మీ ముందుకు నేను తెస్తున్న వీడియో ఏమనగా, నేను ఆదోనికి రావడం జరిగింది ఈరోజు. ఎందుకంటే జనవరి 1 వచ్చింది కదా, కేకులు కావాలి కదా. కేకులు కావాలంటే నాకు మా మామ గుర్తుకొచ్చాడు. అందుకని మా మామ షాప్కి వచ్చా. ఇక్కడ ఎలా తయారు చేస్తాడో, ఏ విధంగా తయారు చేస్తాడో, ఏ ఏ కేకులు తయారు చేస్తాడో అన్నది ఈ వీడియోలో చూపిస్తున్నా. మా మామ శంకర్ మామ ఈ కేకులన్నీ తయారు చేసేది. షాప్ వచ్చేసి ఇదే మా మామది. ఇప్పుడే నేను షాప్కి వచ్చా, చూడండి ఫ్రెండ్స్. కావున ఈ వీడియో చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే మామ. నేను బినిగేరి గ్రామానికి చెందిన మా శంకర్ మామ షాప్కి వచ్చాను.
కొంత నీట్గా పెట్టుకోవాల్సిందా.
ఇక్కడే మా మామ కేకులు తయారు చేస్తున్నాడు.
కింద బాక్స్లో ఏమైనా 10 బెడ్లు పెట్టుకోవాల్సి ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్, మీకు చూపిస్తున్నా. ఇదే మా మామ షాపు.
తీసుకోరా, వానికి తెలియట్లేదు, డైలీ చూస్తాడు కానీ తీసుకో. శ్రీమని పెట్టేయచ్చు లేరా, కొంత చూసుకో ఆ పిల్లోడికి. నేను
ఇప్పుడే నేను మా మామ షాప్లోకి ఎంటర్ అవుతున్నా. చూడండి, బన్నులు ఆల్రెడీ రెడీ చేసి పెట్టినాడు. బాగున్నా మామ?
సూపర్, బాగున్నా.
అవునా మామ, ఏం చేస్తున్నావు మామ?
మీరు బాగున్నారా?
బాగున్నా మామ.
ఓకే.
ఏం చేస్తున్నావు?
ఈ బేకరీ ఐటమ్ క్రీమ్ అని వేస్తున్నా.
అవునా మామ, జనవరి 1కి చాలా ఆర్డర్స్ వచ్చింటాయి కదా.
వచ్చినాయి సుధాకర్, వచ్చినాయి సుధాకర్.
అవునా. ఈరోజు ఏమేమి తయారు చేస్తున్నావు మామ?
ఈరోజు తయారీ వచ్చి cream bun, Dil Pasand, vegetable puff, egg puff, cream bun, తర్వాత plain cake, birthday cake, cool cake ఇవన్నీ తయారు చేసినాము. అన్నీ మీకు అవైలబుల్ చూపిస్తాము రండి.
ఓకే మామ, ఈరోజు హాఫ్ కేకులు చేస్తున్నాము మామ,
జనవరి 1 చాలు అవుతుంది, ఒక 2 డేస్ ఉంటే, అందువల్ల హాఫ్ కేజీ కేకులు రెడీ చేస్తున్నాము.
రెడీ చేస్తాం. రేపు 1 కేజీనా మామ?
రేపు 1 కేజీ చాలు అవుతాయి,
ఈరోజు హాఫ్ కేజీ ఎలా చేస్తారో మాకు చూపిస్తావా మామ?
గ్యారంటీ చూపిస్తాం తప్పకుండా, రండి.
ఓకే, thank you మామ.
Welcome welcome.
మామ, మనం చాక్లెట్ కేక్ చేయాలంటే మొదటగా ఏమేమి చేసుకోవాలి?
చాక్లెట్ కేక్ చేయాలి అనుకున్నప్పుడు క్రీమ్ వేసుకొని వైట్ క్రీమ్లోన చాక్లెట్ పౌడర్ వేసుకుంటాం. ఇది చాకో పౌడర్.
అవునా మామ,
చాకో పౌడర్ వేసుకొని
చూపి మామ ఎలా ఉంటుందో.
Choco powder
okay,
తర్వాత దానికి కొంత రిఫైండ్ ఆయిల్ మిక్స్ చేసుకుని మిక్స్ చేసుకోవాలి. క్రీమ్ తయారవుతుంది, chocolate cream.
chocolate cream
ఇప్పుడు చేయబోయేది chocolate cake, heart shape.
half KG.
Half KG కాదు, 1 కిలో చేస్తున్నాను, హాఫ్ కేజీ రెండు చేసి చూపిస్తాను.
ఓకే మామ,
ఓకే, చాక్లెట్ క్రీమ్ రెడీ అవుతుంది.
ఎంత కలుపుకుంటే అంత బాగా అవుతుంది కదా మామ.
అంత టేస్టీగా ఉంటుంది క్రీమ్ కూడా. ఎంత బాగా కలిపితే అంత టేస్టీగా చాక్లెట్ క్రీమ్ రెడీ అవుతుంది. అందులోన ఈ హార్ట్ షేప్ సింబల్ తీసుకొని ఇలా పెట్టేసినాం. దీన్ని మధ్యలో 1/2 చేస్తాం.
హార్ట్ షేప్ కేకులు అంటే చాలా జనాలు చాలా కొంటారు కదా మామ.
ఎస్, హార్ట్ షేప్ ఇలా ఉంటుంది. ఒకటిని హాఫ్ ఆఫ్ చేసినాను. దీంట్లో మధ్యలో క్రీమ్ అంటిస్తామన్నమాట. క్రీమ్ ఇలా అంటించి అంత టేస్టీగా ఉంటుందని డబల్ క్రీమ్ వేస్తామన్నమాట మేము.
డబల్ క్రీమ్ వేస్తే టేస్టీగా ఉంటుంది, కానీ అంతగా ఎక్కువ క్రీమ్ అంటించకి పోము, ఎందుకంటే ఎంత క్రీమ్ కావాలో అంతే దాంట్లోనే వేస్తాం.
ఓకే మామ.
ఇప్పుడు దీన్ని ఐసింగ్ చేస్తాం. అది స్టాండ్ దగ్గర
జనవరి 1 వచ్చింది కదా, మా మామకు ఆర్డర్స్ చాలా వచ్చినాయి చాలా బేకరీల నుంచి. చూడండి ఎలా తయారు చేసి పెట్టినాడో ఆల్రెడీ. గైస్ చూడండి, మన శంకర్ మామ ఎంత అందంగా హాఫ్ కేజీ కేకులను తయారు చేసి పెట్టినాడో. నాకైతే తినాలనిపిస్తుంది, చాలా సూపర్గా చేసి పెట్టినాడు చూడండి ఫ్రెండ్స్. రేపు కూడా చాలా కేకులు తయారు చేస్తాడు మా మామ. ఈరోజు నేను హాఫ్ కేజీలు తయారు చేస్తుంటే మా మామ దగ్గరకు వచ్చినాను నేను బినిగేరి నుంచి. మా మామ ఆదంలో పెట్టినాడు షాపు, బేకరీలు తయారు చేసేది. చాలా షాపులకు ఆర్డర్లు ఇస్తాడు. జనవరి 1 తొందరగా వచ్చింది కదా, అందుకోసం కేకులు తయారు చేస్తున్నాడు. చూడండి మా మామ ఇప్పుడు కేజీ చాక్లెట్ కేక్ తయారు చేస్తున్నాడు.
క్రీమ్ ఐసింగ్ చేస్తా ఉన్నాను చాక్లెట్ క్రీమ్తోన కేక్కి. చాక్లెట్ కేక్ లోపల కూడా చాక్లెట్ కేకే ఉంటుంది, బయట కూడా చాక్లెట్ క్రీమే ఉంటుంది. ఒరిజినల్గా తయారు చేసి ఇస్తాము.
ఓకే మామ, మన వాళ్లకు ఎలా తయారు చేస్తున్నాడో చూపిస్తున్నా ఇప్పుడు. ఎన్ని సంవత్సరాలు అయింది మామ నువ్వు ఇలా కేకులు తయారు చేయడం నేర్చుకోవడం?
నేను ఇప్పటికీ 32 ఇయర్స్ అంటే 32 ఏళ్ళ నుండి బేకరీ షాప్లో వర్క్ చేసి సొంతంగా బేకరీ బిజినెస్ రన్ చేస్తున్నాను ఆదోనిలో. నేను వచ్చింది బినిగేరి నుంచి, బినిగేరి గ్రామం మంది.
మనూరు నుంచి ఎప్పుడు వచ్చినా మామ ఇక్కడికి?
వచ్చి ఇప్పుడు ఒక 40 ఇయర్స్ అయింది.
అప్పుడు పెళ్ళి అయిందా మామ ఇక్కడికి వచ్చినప్పుడు నీకు?
నాకు అప్పుడు 10 ఇయర్స్ ఉంటుంది.
అవునా?
10 ఇయర్స్ నుండి బేకరీ షాప్లోనే వర్క్ చేస్తూ ఉన్నాను.
మీ
బేకరీ షాప్లో వర్క్ చేసి స్వతహాగా షాపు రెడీ చేసుకొని ఇలా wholesale and retail business, cake and bread, puff, Dil Pasand, all item bakery item తయారు చేస్తాం.
కారా బూంజీ
కారా బూందీ ఆల్ ఐటమ్ ఇది చేత్తోనే చేసి ఇస్తాం. ఇది హాఫ్ కేజీ.
ఇది అర్ధ కేజీ మామ?
దీనికి 1 బైట్ ఏం చేసేది ఉండలేదు దీన్ని, ఎందుకంటే వెయిట్ ఎక్కువ వస్తుంది కాబట్టి మధ్యలో క్రీమ్ వేసేకి ఛాన్సెస్ లేదు దీనికి.
ఎందుకు మామ చాక్లెట్ కేక్ అంటే చాలా మంది ఇష్టపడతారు?
చాక్లెట్ కేక్ వచ్చి చాక్లెట్లోనూ అంత టేస్టీగా మనం చాక్లెట్ ఒకటి తింటే ఎంత టేస్ట్ వస్తుందో ఈ కేక్ తినేటప్పుడు చాలా స్మూత్గా ఉంటుంది కాబట్టి చాక్లెట్ కేక్ని చాలామంది ఇష్టపడతారని నా అభిప్రాయం.
అవునా?
అంతేకాకుండా చాక్లెట్ పౌడర్ వచ్చి ఒరిజినల్ వేస్తే డైరీ మిల్క్ ఎలా ఉంటుందో అలాగే టేస్టే వస్తుంది మంది మాత్రం. డైరీ మిల్క్ చాక్లెట్ ఎలా ఉంటుందో అలాంటి చాకో పౌడర్తో కలిపి ఈ కేక్ తయారు చేస్తాం.
అవునా మామ? మామూలు కేకు ఈ కేకు తేడా ఏం మామ?
మామూలు కేక్ వచ్చి వెన్నెల క్రీమ్ ఉంటుంది. వెన్నెల క్రీమ్లోన ఏ రకమైన ఫ్లేవర్స్ కలుపుకొని ఆ ఫ్లేవర్స్తోన తయారు చేసి ఇస్తాం అన్నమాట. ఒక్కొక్కటి టేస్ట్ ఒక్కొక్కటి ఉంటుంది. ఒకటి పైనాపిల్ ఉంటుంది, ఒకటి స్ట్రాబెర్రీ ఉంటుంది, ఒకటి వెన్నెల వస్తుంది. తర్వాత కొన్ని కొన్ని
కస్టమర్స్ ఏ కేక్ అడిగితే అది మీరు రెడీ చేసిస్తారు.
ఏ రకమైనది కావాలా, ఇలాంటిది కావాలా అంటే అలాంటిది కూడా చేస్తాం. ఇప్పుడు ఫొటోస్ కేక్ అవి కూడా వస్తుంది. ఫోటో కేక్ కూడా తయారు చేసినాం.
అవునా మామ?
చూపిమంటే చూపిస్తాం. Okay okay
తర్వాత మనము ఈ కేక్ రెడీ అయిన తర్వాత అన్నీ నాకు ఏమేమి రెడీ చేసినావో అన్నీ చూపిద్దాం మామ.
okay okay okay.
ఇప్పుడు కేక్ మీద పూలు వేస్తున్నాం మామ.
డిజైన్ చేస్తాను. డిజైన్ చేసిన వెంటనే తర్వాత పూలు వేస్తాం.
ఓకే మామ.
కంచి కూడా కత్రి.
ఇది మీకు ఎవరు నేర్చుకోమన్నారు మామ? నువ్వే ఆలోచన చేసినావా లేకుంటే ఎవరన్నా మన గురువు ఉన్నాడా నీకు?
గురువు అంటే గురువు రాఘవేంద్ర స్వామి తప్పితే ఎవరు లేరు.
అంటే ఈ వృత్తి ఎంచుకోవాలని నీకు ఎలా అనిపించింది?
వృత్తి అంటే మా ఓనర్ గారు స్వామి గారు, శేషాద్రి స్వామి అని ఇక్కడ అయ్యంగార్ బేకరీ ఉంది.
అవునా?
ఆయన దగ్గర చిన్నప్పటి నుండి పని చేశాను. ఆయనే నేర్పించి నాకు ఇలా సొంతంగా అతని పేరు చెప్పుకుని ఇలా పని చేసుకుంటా ఉన్నా.
మీరు మొదటగా ఆదానికి వచ్చినప్పుడు ఏ వర్క్ చేసేవాళ్ళు మామ?
ఏమీ లేదు, చదువుకునేవాడిని. 5th class వరకు చదువుకున్నా. 5th class నుండి బేకరీ షాప్ అబ్బలేదు.
చదువు అబ్బలేదా?
బేకరీ షాప్ వాళ్ళ ఇంట్లోనే ఉండేవాళ్ళము. వాళ్ళు మమ్మల్ని మంచిగా ఉన్నారు కదా అని చెప్పేసి అట్లే పనిలో పెట్టుకున్నారు. ఇలాగే పని నేర్చుకుని సొంతంగా పెట్టుకునేంత ఛాన్స్ వచ్చింది అంతే.
మా అత్త పిల్లలు ఏం చేస్తున్నారు మామ?
మా వైఫ్ అంటే ఇంక ఇక్కడే బేకరీ షాప్లోనే చూసుకుంటారు, ఇంట్లోనూ
అవును, నీకు సహాయం చేస్తూ ఉంటుందా మామ?
సహాయంగా ఉంటారు. మా అబ్బాయి, మా చిన్న బాబు
చదువుకుంటున్నాడమో? ఎక్కడ?
చెల్తి Degree Kurnool Saint Joseph college చదువుతూ ఉన్నాడు. ఇప్పుడు ఏమంటే నేను ఒక్కడే ఉన్నాను కాబట్టి హెల్ప్ చేయడానికి వచ్చినాడు.
అవునవును, జనవరి 1 వచ్చింది కదా.
3 days అక్కడ హాలిడేస్ తీసుకుని వచ్చేసినాడు.
ఎందుకంటే నీ కష్టం కూడా వాళ్ళకి తెలియాలి మామ. ఈ టైంలోనే నీ కష్టం తెలిసేది వాళ్ళకు. మా నాన్న ఎలా కష్టపడుతున్నాడో ఏమని నీ కష్టం చూస్తే వాళ్ళు కూడా బాగా చదువుకొని మంచి ఉద్యోగం తెచ్చుకుంటారు.
అవునవును అవును, ఎస్. అది కలర్ది ఇది హాఫ్ కేజీ ఉంది. తట్ట తీసుకోరా. కోన్ ప్యాకెట్స్ ఎల్లిడు.
ఇది హాఫ్ కేజీ చేసి చూపించాను, 1 కేజీ చేసినాను. రేపు 2 kgs, 4 kgs, 5 kgs కానీ చేసి చూపిస్తాను.
ఓకే మామ.
4 kgs 5 kgs వస్తుంది. ఇది హాఫ్ కేజీ.
రెడీ మామ?
Okay, chocolate cake half KG ready.
Chocolate cake ready. చూడండి ఫ్రెండ్స్ ఎలా చేసినాడో, ఎంత తొందరగా చేసినాడో మా మామ.
రెండు చేసినాను, ఇది కూడా చూపిస్తాను.
ఓకే మామ. మా శంకర మామ చూడండి ఎంత అందంగా డిజైన్ చేస్తున్నాడో చాక్లెట్ కేక్ను.
కలర్ బాల్స్,
అవి ఏంటి మామ?
కలర్ బాల్స్ అని డిజైన్ కోసం వేస్తాము దీన్ని, టేస్టీగా ఉంటాయి.
అంటే టేస్టీగా ఉంటాయా? ఓకే, రెడీనా మామ?
రెడీ.
చూడండి 1 kg chocolate cake ready. ఎంత అందంగా రెడీ చేసినాడో మా మామ. ఓకే మామ, thank you మాకు చూపించినందుకు.
మాది పల్లెటూరు చూడప్ప. ఇది సపరేట్ పెట్టాలి.
కింద మామూలు పేపరేనా? కేజీది ఏది మామ?
ఇది 2 kgs Plate.
2 kg.
ఇది ట్రై అంటారు, కేక్ ట్రై. దీంట్లో నువ్వు ఎన్ని కేజీలను చేసుకోవచ్చు. చాకోస్ కేక్లో వేస్తాం, జెల్ అంటారు దీన్ని.
అంటే తీయగా ఉంటుందా?
లేదు, చాకో టేస్ట్ ఉంటుంది. ఇది కేక్ స్వీట్ ఉంటుంది కాబట్టి దాంట్లోకి ఇది చాకో వేస్తే కొంత చాక్లెట్ కేక్ ఇది మిక్స్ చేస్తాం.
అవును, చాక్లెట్ కేక్ అంటారు చూడు. ఈ చాక్లెట్ కేక్ ఈ బెడ్ వాడుతుంటారు కదా, నార్మల్ కేక్ ఇప్పుడు వైట్ ఇది,
ఇది సపరేట్ వైట్, అది పైనాపిల్ ఉంటుంది, పైనాపిల్ ఫ్లేవర్ ఉంటుంది. వైట్లో వచ్చి వెన్నెల పైనాపిల్ వస్తుంది. ఇది చాక్లెట్ వస్తుంది.
ఇది మామూలు Chocolate cake.
లోపల ఈ కేక్ని తయారు చేసే బేకింగ్ చేసే ఒక ఐటమ్ ఉంది, చూపిస్తాను రండి.
ఓకే మామ.
ఇప్పుడు బేక్ అయినాయి, దీంట్లో ఇంటి వస్తుంది, చూపిస్తాను.
చూడండి మిషను ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీస్తున్నాడు.
సారీ,
అంటే ముందుగానే పెట్టుకుని ఉంటాం కదా మనం బెడ్ వేసి.
లోపల పెట్టుకోండి. 2 kgs cake
bed తయారవడానికి ఎంత టైం పడుతుంది మామ?
ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తుంది.
Half an hour.
Half an hour sir, అర్ధ గంట అంటే 30 నిమిషాల్లోన ఆ ఐటమ్ చకా చకా అని దిగేస్తుంది.
ఒకేసారి ఎన్ని పెట్టచ్చు మామ మిషన్లకు?
కేక్స్ ఒకేసారి ఒక 20 కేజీల వరకు వస్తుంది.
20 కేజీల వరకు వస్తుంది.
చూడండి, మిషన్లో నుంచి బెడ్లు ఎలా తీస్తున్నాడో మా మామ.
కేక్ ఇది కేక్ రౌండ్,
దీని నుంచే మనము కేక్ రెడీ చేసేది దీని నుంచే కదా మామ?
దీని నుంచే కేక్ రెడీ చేస్తాం.
ఓకే.
దీనిపైన క్రీమ్ వేసి డిజైన్ చేసి ఇస్తాం. ఇదంతా పావు పావు కిలో ప్లైన్ కేక్.
కస్టమర్స్ ఏ విధంగా అడిగితే ఆ విధంగా రెడీ చేయడానికి మా మామ హాఫ్ కిలో బెడ్, కిలో బెడ్, పావు కిలో బెడ్ అన్నీ రెడీ చేసుకొని పెట్టుకుంటున్నాడు.
చర్చిలో కానీ ఎవరైనా జనవరి 1కి క్రిస్మస్కి చర్చిలో గిఫ్ట్గా ఇస్తుంటారు, వాటి కోసం తయారు చేసినవి చిన్న చిన్నవి ఇవి, అంటే తక్కువ రేట్లో.
అవునా మామ? చాలా వేడి ఉంటుంది కదా మామ తీసేటప్పుడు.
హాట్ ఉంది కదా, వేడిగా ఉంటుంది. గ్యాస్ పొయ్యి బట్ట పట్టుకునే తీసుకోవాలి, ఇట్లా బట్టతోనే పట్టుకోవాలి, లేకుంటే కాలుతుంటుంది, కాలుద్ది. చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది.
వీటిని ఒక అర్ధ గంట ముందర ఆ మిషన్లోకి పెట్టినాడు మా మామ. అవి రెడీ అయిన తర్వాత బయటికి తీసినావు కదా మామ?
ఎస్, తీసేసినాము.
ఓకే.
ఒక పావు కిలో వస్తుంది ప్లైన్ కేక్. ఇది ఆర్డర్ చేసి ఆర్డర్ ఇచ్చేస్తాం. పావు పావు కిలో కొన్ని కేజీలు వచ్చినాయి. ఒక 100 పీసెస్ కావాలి అన్నారు. పావు పావు కిలో ప్లైన్ కేకు ఇలాగా తయారు చేసి ఇచ్చేస్తాం.
చాలా ఆర్డర్స్ వచ్చినాయి మా మామకు. నా కోసం మామ ఈరోజు మన వాళ్ళకు చూపిస్తాను కేక్ ఎలా తయారు చేస్తావు అంటే
ఇదిగో హాట్ హాట్గా ఉంటుంది,
చూడండి,
వేడిగా ఉంది, చాలా హాట్గా ఉంది.
నా కోసం తన పని వదులుకొని నాకు అన్నీ చూపిస్తున్నాడు ఐటమ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ
హాఫ్ కిలో
అర్ధ కేజీ కేకులు తయారు చేసి పెట్టినాడు ఆల్రెడీ.
2025 అని కూడా రాసేసినాము, ట్యాగ్ పెట్టేసి హ్యాపీ న్యూ ఇయర్.
చూడండి ఎన్ని కేకులు ఆర్డర్స్ వచ్చినాయో మా మామకు. ఇక్కడ కూడా పెట్టినాడు చూడండి.
ఈరోజు పొద్దున్నింటే రెడీ చేసినాను.
అక్కడ ఫొటోస్ కేక్ కదా మామ అది.
ఫోటో కేక్ యానివర్సరీ వాళ్ళు ఆర్డర్ ఇచ్చినారు ఇందాక, వాళ్ళకి రెడీ చేసిన.
చూడండి, ఫోటో కేక్ కూడా తయారు చేసినాడు.
అశోక్ అండ్ అఖిల అని
అఖిల బర్త్డే కేక్స్ కానీ ఏదైనా మ్యారేజ్ డే కేక్స్ కానీ అన్నీ తయారు చేస్తాడు.
అన్నీ దొరుకుతాయి మన దగ్గర.
చూడండి, సింపుల్గా ఉంది మా మామ షాపు.
అంటే కూల్ కేక్ కూడా చేసినాం. ఓపెన్ ఇది కూల్ కేక్, ఇది
కూల్ కేక్ చూడండి. కేజీ మామ?
2 kgs. ఇది
2 KS cool cake already తయారు చేసి పెట్టినాడు మా మామ.
first కలర్ బాల్స్ కనిపెడుతూ నేమ్ రాయాలి దీనికి. ఇది వచ్చి కూల్ కేకు, ఇంత బ్లాక్ అండ్ బ్లాక్ ఉంటుంది, ఎందుకంటే దీనిపైన సిరప్ వేస్తాను, బ్లాక్ చాక్లెట్ సిరప్, అందుకే స్పెషల్గా ఉంటుంది. ఇది నార్మల్ చాక్లెట్ కేక్, ఇది కూల్ కేక్. దీనికి దానికి రేటు కూడా
నేను వచ్చే ముందరే అది కూల్ కేక్ తయారు చేసి ఫ్రిడ్జ్లో పెట్టినాడు. ఇప్పుడు నాకు చూపిస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, కూల్ కేక్ ఎంత అందంగా ఉందో. ఓకే మామ. మామ నార్మల్ హాఫ్ కేకుగానే చూపిస్తావా నాకు ఎలా తయారు చేస్తారో?
చూపిస్తా, రెడీగా పెట్టుకున్నాను, డిజైన్ చేసేటప్పుడు తీసుకోండి కావాలి. ఓకే డన్.
ఓకే మామ.
ఓకే
ఈ సంవత్సరం మనకు చాలా ఆర్డర్స్ వచ్చింటాయి కదా మామ.
వచ్చినాయి కంపల్సరీ, ప్రతి సంవత్సరం ఇలాగే ఉంటుంది, ఎప్పుడు ఏం తగ్గేదంటూ ఏమి లేదు, కంటిన్యూ నడుస్తూనే ఉంటుంది.
ఈ సంవత్సరం ఇంకా పెరిగింటుంది మామ.
అవును, చూసుకోవాలి అంతే, అది చేసుకుని పోతా ఉంటాం అంతే. లేదు కేక్స్ బాగుంటాయని ఇక్కడ పక్క పక్కన ఎస్కేడి కాలనీలో ఉండే పెద్ద పెద్ద వాళ్ళు కూడా అందరూ నా దగ్గర తీసుకెళ్తారండి.
అదే మన
స్మెల్ బాగుంటుందని, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది మీ ఐటమ్ అని చెప్పేసి తీసుకెళ్తారు.
ఎక్కడ శుభ్రంగా ఉంటుందో అక్కడే మామ జనాలు ఉండేది. మన కేక్స్ బాగా సూపర్గా ఉంటే మన దగ్గరకు వస్తారు.
ఎస్, ఎంత నీట్నెస్గా ఉంది అంటారు చాలామంది అంటారు. బేకరీస్ అంతా అంత ఇదిగా ఉంటుంది అంటారు, కానీ అది మాత్రం చాలా నీట్గా ఉంటుంది. ఇదిగో half kilo normal cake half kilo
Half kilo normal cake, normal cake చూడండి friends.
normal అంటే స్పెషల్గానే ఉంటుంది, టేస్టీ అంటే ఒరిజినల్. మామూలు క్రీమ్ కేక్ అంటారు కదా, దీన్ని క్రీమ్ కేక్ అంటారు, సింపుల్, అందరికీ
క్రీమ్ కేక్ ఇది. చాక్లెట్ కేకు, కూల్ కేకు అని వాటికి పేర్లు ఉంటాయి కదా, ఇది నార్మల్ కేక్ అన్నమాట.
నార్మల్ అందరికీ అందుబాటు ధరలో ఉండేలాగా చిన్న చిన్న సైజు నార్మల్ కేక్ అని దీన్ని అంటాం.
కేక్స్కు 2025 అని మనకు జనవరి 1 వస్తుంది కదా, అన్నీ జనవరి 1కే ఆర్డర్ వచ్చినాయి మొత్తం. ఇప్పుడు కేకులు మా మామ తయారు చేసేవన్నీ జనవరి 1కే. చూడండి ఫ్రెండ్స్ ఎలా రాస్తున్నాడో. ఏమీ చదువుకోలేదు కానీ పేర్లు రాస్తాడు, నెంబర్స్ రాస్తాడు, అన్నీ రాస్తాడు.
అంత మా ఊరి బినిగేరిది పవర్ ఇది.
అవునా మామ? మన ఊరిని ఎప్పుడు మర్చిపోకు మామ.
మన ఊరి బినిగేరి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఇవన్నీ, తిక్స్వామి తాత బినిగేరి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మేము ఇంతగా గొప్పగా జీవిస్తున్నామంటే ఆయన ఆశీర్వాదం. జై గురుదత్త.
దత్తుడు ఉండాలి.
మామ, మన కస్టమర్లకు నన్ను అడిగితే ఎక్కడ మీ మామ షాప్ అంటే ఏమని చెప్పాలి మామ?
SKD colony 5th road, ఆ వంశీ చైతన్య హాస్పిటల్ లైన్లో వచ్చేస్తే దొరుకుద్ది. ఇక్కడ క్రిస్టియన్ సమాధులు ఉన్నాయి, దాని పక్కలోనే ఉంటా. గురురాజా బేకరీ, శ్రీ గురురాజా బేకరీ అని ఉంటుంది, చిన్న బోర్డు.
ఆదోనిలో మా మామ షాప్ ఉంది. ఎస్కేడి కాలనీ ఎన్నో రోడ్డు మామ?
5th road.
5th road, Gururaja bakery. ఎవరైనా కావాలంటే మా మామకు కాల్ చేయండి, నెంబర్ డిస్క్రిప్షన్లో పెడతాను. ఖచ్చితంగా మా మామ షాపును విజిట్ చేయండి, ఎందుకంటే మీకు చాలా ఖచ్చితమైన రేటు, తక్కువ రేటుకే కేకులు తయారు చేస్తున్నాడు మా మామ. చాలా స్వీటుగా చాలా పరిశుభ్రంగా ఉంటాయి ఇక్కడ కేకులు. కావున మా మామ షాపుని విజిట్ చేయాలని నేను కోరుకుంటున్నా. ఖచ్చితంగా రావాలి ఫ్రెండ్స్, మీకు తక్కువ ధరకే ఇస్తాడు మా మామ. ఓకేనా? ఫైనల్గా నేను మా శంకర్ మామని, మామ హాఫ్ కిలో ఎంత, కేజీ ఎంత, మనకు ఏ విధంగా అమ్మితే గిట్టుబాటు ధర వస్తుంది, అలాగే ఈ క్రీమ్ చాలా టేస్ట్గా ఉంది మామ, ఏమేమి ఐటమ్స్ కలుపుతారో అని అడిగాను. మా మామ పలానా పలానా ఐటమ్స్ కలుపుతాం సుధా అన్నాడు. అలాగే వెనకాల ఉన్న కేకులను ఎన్ని గంటల నుంచి చేశారు మామ, చాలా చేశారు ఈరోజు అంటే ఉదయం 6 గంటల నుంచి చేశాం సుధా అన్నాడు. అలాగే నేను అక్కడ ఉన్న బూంజీలు తీసుకొని, మామ ఇవి కూడా మన షాప్లోనే చేస్తారంటే అవును సుధా అన్నాడు. అక్కడ బ్రెడ్ ప్యాకెట్ కూడా చూపించాడు, 30 రూపాయలకు అమ్ముతాం సుధా అన్నాడు. పూర్తి వీడియో చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ముందు ముందు నా వీడియోస్ మీకు రావాలంటే ఖచ్చితంగా palleturilifestylevlog ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు కావాలి ఫ్రెండ్స్.
ఎక్కువ తీసుకునే వాళ్ళకి తక్కువ చేసి ఇస్తాం రేట్.
ఓకే ఫ్రెండ్స్, మా భార్య కోసము నా కోసము మా మామ కేక్ ఇంటికి తీసుకొని వాళ్ళు అనేస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, thank you మామ.
Welcome welcome.